ప్రభు మనల్ని చాలా జాగ్రత్తగా నడిపిస్తూ ఉంటాడు. ప్రభు ఎక్కడా కూడా మరి తన మాట, తన యొక్క ఉద్దేశము, తన క్రియలు, తన యొక్క పని ఏది కూడా అనాలోచనగానో లేకపోతే వ్యర్థముగానో ఉండదు. అది ఒక ప్రణాళికాబద్ధముగా, చాలా ఉపయోగకరముగా, చాలా ఆశీర్వాదకరమైనదిగా ఉంటుంది. ఇక్కడ పరిశుద్ధాత్మ మనల్ని లీడ్ చేస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. యోహాను సువార్తలో మనం చూస్తే 14 అధ్యాయం 26 వచనంలో, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకము చేయును. యేసు ప్రభువారు ఏ సంగతులైతే చెప్పారో, అలాగే మరి మన పితరులతో దేవుడు ఏ వాగ్దానములు అయితే చేశారో ఇవన్నిటినీ కూడా పరిశుద్ధాత్మ మనకి జ్ఞాపకం చేసి ఆ యొక్క వాగ్దానములు కావచ్చు, దేవుని మాటలు కావచ్చు, మరి దేవుని యొక్క ఆశీర్వాదము కావచ్చు, దేవుని యొక్క రక్షణ కావచ్చు, వీటన్నిటినీ కూడా పరిశుద్ధాత్ముడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఏ సమయానికి ఏది జరగాలి, ఏ సమయానికి ఏది మనం చేయాలి, మనం ఏది చేస్తే మనకి దీవెన, ఏది చేస్తే మనకి రక్షణ, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్ముడు మనకి బోధిస్తాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, మరి పరిశుద్ధాత్మ మరి మనల్ని ఇంతగా నడిపిస్తుండగా మనము మన సొంత ఆలోచనలతో కాకుండా దేవుని ఆలోచనలు కలిగి నడవడానికి ప్రయత్నం చేస్తే మనం చాలా ధన్యులంగా ఉంటాం, దీవించబడతాం. మనము అన్ని విషయాల్లో మరి చాలా విషయాల్లో తప్పిపోతూ ఉంటాం, అన్ని విషయాల్లో మన సొంత జ్ఞానం మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ దేవుని జ్ఞానము, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు మనం కోరుకుంటే దేవుడు మనకి దాన్ని దయచేయవాడే ఉన్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.